ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుంద జ్యువెలర్స్ నేను బ్యాంక్ నుంచి తెచ్చిన డబ్బు ఎవరికి ఇచ్చావు మన శోభమ్మకి ఇచ్చాను శోభ శోభ ఏంటమ్మా బయట ఇచ్చిన డబ్బు తీసుకురామ్మా నగర కొట్టుకు వెళ్ళాలి ఏమిటి అలా చూస్తావు ఏ నీకు కూడా చెప్పకూడదు ఖర్చులు ఏమైనా ఉన్నాయా ఏమిటే నీ ధోరణి చెప్పు ఆ డబ్బు నేనే తీశాను ఓహో వందల్లో అవసరాలు వేలల్లోకి వచ్చాయా అది కాదు పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్లల్ని ఇంట్లో పెట్టుకొని వాళ్ళకి వీళ్ళకి డబ్బు తగలేయటానికి సిగ్గు లేదు రత్నం నోరు పెగిలిందే తప్పుడు పని చేసింది చాలక ఇంకా ఎదురు సమాధానం కూడా చచ్చా మీ మోహన్ చూడ్డానికి నాకు అసహ్యం వేస్తుంది పెళ్ళండి అవతలకి ఆగత్తా ఉరిమురిమి మంగళం మీద పడిందని ఆయన ఎందుకు పాపం తిడతావు మావయ్య ఆ డబ్బు నాకిచ్చాడు పట్టమైన వాళ్ళకి కలిసిచ్చింది చాలక డబ్బు కూడా దోచి పెడుతున్నారనమాట ఇది దోపిడీ కాదు ముష్టి కాదు న్యాయంగా నాకు రావాల్సిన డబ్బు ఏమిటో న్యాయంగా నీకు రావాల్సిన డబ్బు ఏమిటా బంగారం లాంటి నా వంద ఎకరాల పొలం ఇరవై సంవత్సరాల నుంచి ఎకరానికి నలభై బస్తాలు పండించుకుంటూ మాకు ముష్టి ఇరవై బస్తాలు పడేస్తావా ఏంటా ఎకరాక నలభై బస్తా ఇది ఏమైనా మ్యాజిక్ మంత్రమా అది మలయాళ మంత్రమో శేషమ్మ తంత్రమో మా అత్తకే తెలుసు అంటే మీ పంటను అక్రమంగా నేను తినేస్తున్నానా ఇతరుల సొమ్ము తినాల్సినంత కర్మ ఈ శేషారత్నాన్ని పట్టలేదు తినేశావు ఆ డైమండ్ సెట్ చేయించుకున్నావు ఎవరికి తెలుసు నా పొలంలో ఎకరానికి నలభై బస్తాలు పండుతుంది పండించి చూపిస్తాను ఈ బోడి పొలం తీసుకుని అవతలిపాడి అనమాక అత్త అన్నామంటే పాండు వెరగ కొడతా ఎవరు నీకు అత్త కొత్తగా చెప్పాలా నువ్వే కదా అవునత్త రోజు నువ్వు ఎక్సైజ్ లవి చేస్తావా ఇంత స్లిమ్ గా ఉన్నావు రోజుకు గంట యోగా చేస్తాను అసలు నా గురించి దిగ్గరికి పోడికి నీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియటం లేదురా చిన్నవాడు అయిపోయావు కానీ లేకపోతే చేతులైతే దండం పెట్టాలి ఏమిటి మామయ్య ఇది కర్ణ కూతురి నన్ను అనుమానించిందిరా ఆ డబ్బు ఎవరికి ఇచ్చాను నీకు తెలుసుకోవాలని లేదా అంత తెలియాల్సిన విషయం అయితే నువ్వే చెప్తావుగా మామయ్యా మామయ్య అతనేదో మత్తి పనిచేస్తుంటే మీరేమిటి ఇక్కడ వెళ్ళండి వెళ్ళి మీ పళ్ళు చూసుకోండి నిక్షేపం లాంటి పొలాన్ని ఇలా బొక్కలు పెట్టేస్తున్నావు మరి బియ్యపు గింజలు నాటాలి కదా బియ్యపు గింజలు నాటాలా ఎందుకు మరి వృక్ష ఏమిటి నీ గోలా నువ్వు ఇలాంటి పిచ్చి పనులు చేస్తుంటే మన పరువు పోతుంది బాలంటే కలిపేస్తున్నావు ఆశ దోశ అప్పుడవాడా ఆ కలుపుకోవటం కాదు బాబు మన తాతల పరువు తీయొద్దని చెప్తున్నారు సారీ మీ తాత మా తాత ఒకటే కదా అవును మరి మీ నాన్న నాకేమవుతాడు నేను మావా మరి నువ్వేమవుతావు ఎత్తి కుదేస్తే రెండు చక్కలు అవుతాను తప్పుకో ఈ పొలం చేయించే పనులు నేను చూసుకుంటాను మరదలా నాకు చిన్న డౌట్ నా సంగతి నువ్వు చూస్తాననడం నా పొలం నువ్వు దున్నుతానడం ఇదంతా చూస్తుంటే నీకేదో కొంచెం ఏమంటే ఆడుతున్నట్టుగా ఉంది

అమే ఐడియా వరైతే చెప్పు ఆ పొలంలో పంపు చెట్టు మనదే కదా అయితే ఆ వాటర్ ఆ వెల్లం కట్ చేసినా ఎగ్రికెల్చర్ ఎట్లు చేయను మనం నీళ్ళు ఇవ్వకపోతే పక్క పొలం వాళ్ళని అడిగి అప్పు తీసుకుంటాడేమో ఓ మనల్ని కాదని ఈ ఊళ్ళో అతనికి ఎవరే నీళ్ళు ఇచ్చేది అమ్మా మరి అతను టౌన్ నుంచి లారీలతో నీళ్లు తెప్పించుకుంటే గౌరవ ఇవే కాలు కడుక్కోటానికా పొలం తడవటానికా లారీలతో నీళ్ళు పైరవ్వ ఆమె నువ్వన్నట్టేచ్చి ఓ లోపలికి అతను ఏం చేస్తున్నాడు మమ్మీ నీకెందుకు ఎతగాడి గురించి పిచ్చెక్క వెళ్ళి వద్దని చెప్తాను మమ్మీ అతనికి తర్వాత అన్నం వండుకుని తినడానికి బియ్యం ఉండవు కదా రాళ్ళు కొడతాను హలో నీరు ఏంటి మీ అమ్మని నీ బలం ఎక్కడుందో చూపిస్తుందా అక్కర్లేదులే నాకు తెలుసు ఎప్పటికైనా నీది నా దాంట్లో కలవాల్సిందే అలాగే కలుపుకుందా ఇప్పుడు నువ్వు చేసిన పని అది కూడా నాటుచున్నాను ఇది ఏమి బియ్యము నాటిన వృక్షము వచ్చినా ఓ మామిడి టెంక వేస్తే మామిడి చెట్టు వస్తుందా రాదా తాటి టెంక వేస్తే తాటి చెట్టు వస్తుంది కదా అలాగే నేను బియ్యం గింజ వేస్తే బియ్యపు చెట్లు వస్తాయా రావా మమ్మీ అదేదో బాగుంది మమ్మీ మన పొలంలో కూడా ఈ కొత్త రకం వ్యవసాయం కుట్టేస్తా అమ్మే పెళ్లి కలిసి పిల్లిని దంకరి పెట్టుకున్నట్టు అమ్మాయి గారిని ఎందుకు తీసుకొచ్చినారు నువ్వు నోరు మూసుకుని విషయం చెప్పు వెంకటేశ్వరిని ఈ రోజు నుంచి మా పంపులోంచి నీ పొలంలోకి వచ్చి వెళ్ళ వాటర్ కట్ వాటర్ కట్ చేస్తారా అలాగే అలాగే శోభ మరదల పొలం లెఫ్ట్ సైడ్ లో ఉంది నీరు మరదలి పొలం రైట్ సైడ్ లో ఉంది సరిగ్గా సరిగ్గా సెంటర్ లో నా పొలం ఉంది ఆ పొలంలోకి నీళ్ళు వెళ్లాలంటే నేను వదిలితేనే ఆ పొలం తడుస్తుంది అంచేత దీని పొలం తడిపి నాది తడపకపోతే దాని పొలం ఎండిపోతుంది దాన్ని తడిపి నాది తడపకపోతే దీని తండిపోతుంది వీళ్ళిద్దరిని తడపాలంటే సెంటర్ లో ఉన్న నాది ముందు తడపాలి మమ్మీ కూడా చోపు అది అసలు అసలు పెసలు మూసుకో అక్కడ నీళ్లు పడవనే కదా ఏడు పంత వీడు చేసే బోడి వ్యవసాయానికి నీళ్లు వదిలినా ఒకటే వదలిపోయినా ఒకటే అదండి ఇది అసలే ఇది ఏమిటే ఏమిటి పడతారు పిల్ల నువ్వు కొట్టిన రాయి ఈ చగ్గుకి తగిలింది కాబట్టి సరిపోయింది కానీ అదే వరి వరివృక్షమునకు తగిలితే ఏమయ్యేది పరివృక్షమా ఈ బియ్యపు గింజలు నాటిన వరి వరివృక్షములు కదా వచ్చును వచ్చును ముద్దులు పెట్టుకుంటే పిల్లలు పుడతారని నమ్మారట వెనుకడికి నీలాంటి ఒక బెర్రోడు మరి అలా పుడతారబ్బా ఇదిగో మొన్న ఏం చెప్పాను నీకు ఇలాంటి కొక్కిరే పనులు చేసి మన పరువు తీయద్దన్నా నిన్ను నన్ను ఏం చేస్తామేంటి చెప్పు చెప్పు పేపర్ చూస్తే అన్ని చావులే టెలిగ్రామ్ ఆ టెలిగ్రామ్ ఈ బాబోయ్ ఎవడో పోయి ఉంటాడు మన వాడు ఎవడు లేడే బాబు నాకు ఇంగ్లీష్ సార్ కాదు నేను ఇవ్వాల్సిన టెలిగ్రామ్స్ ఇంకా చాలా ఉన్నాయి సంతకం పెట్టండి అమ్మ శోభా అమ్మ శోభా టెలిగ్రామ్ అమ్మ శోభా ఎవరో పోయారమ్మా నాకు ఇంగ్లీష్ రాదు కదా కాదు చదివి పెట్టామా ఎవరు పోయారమ్మా కంగ్రాచులేషన్ యు హావ్ బీన్ అవార్డెడ్ సిఆర్ రెడ్డిస్ అవార్డ్ యాజ్ ద బెస్ట్ స్టూడెంట్ ఇన్ అగ్రికల్చర్ రీసెర్చ్ అదే ఎవరు పోయారని ఎవరు పోలేదు కానీ బాబు అసలు చదువుకోలేదా మాయా అయ్యో తగపోవడం ఏంటమ్మా ఎంఎస్సీ అగ్రికల్చర్ ఎంఎస్సి ఎంఎస్సి అగ్రికల్చర్ అంటే వ్యవసాయం చేయించడం కదా మామూలు వ్యవసాయం చేయించడం కాదు గోడు మెడల్తో వ్యవసాయం చేయించడం గోడు మెడల్తో ఎంఎస్సి అగ్రికల్చర్ ఏంటి బ్రదర్ పిల్ల ఏదో చాలా దిగు మీకేదో టెలిగ్రామ్ వచ్చింది సార్ టెలిగ్రామా నాకా ఏది చూడండి అబ్బా కాలిపోతుంది చదవండి ఇంకా బాగా కాల్సింది ఇదేంటి గోల్డ్ మెడల్ తోలు మెడల్ అని ఉంది నాకు కాదు అడ్రస్ మారు ముసలాయి నాకు అంత చెప్పాను ఏం బాబు మీరు డ్రిల్లింగ్ చేసి పొలం దున్నుతారా బియ్యం వేసి వరి వృక్షములు పండిస్తారా నాకు తెలియదులే అడుగుతున్నాను చెప్పండి ఆ ముసలి మనకి బాకీ ఉన్నాడేలే చూడండి నారాయణమూర్తి గారు మీరు నాకు బాకీ ఉన్న సంగతి జ్ఞాపకం ఉందా మెల్లమెల్లగా కడుతూనే ఉన్నాను కదమ్మా మీరెంత మెల్లమెల్లగా కట్టినా మీరు మా మనిషి అని ఇంతకాలం ఊరుకున్నాను ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు అంతే దూరం అని తెలుసుకుని నాకు రావాల్సిన డబ్బు వడ్డీతో సహా వెంటనే కట్టండి ఉన్న బలంగా అడిగితే ఎక్కడ కట్టగలను నా వల్ల కాదు సర్కారు వారి పాట పదిహేను వేల రూపాయలు సర్కారు వారి పాట పదిహేను వేల రూపాయలు

లక్ష యాభై వేలు లక్ష యాభై వేలు ఒకటోసారి లక్ష యాభై వేలు రెండోసారి లక్ష యాభై మూడోసారి రాసుకోండి ఇప్పటికైనా అర్థమైందా ఈ శేషారత్నం ఫర్ ఏమిటో ఆ డబ్బు కట్టేసి సామాన్లన్నీ తీసి బయటపడేసి ఇల్లు స్వాధీనం ఇవాళ నుంచి కార్నీ మన స్వాగతం రా రాజకుమారా సుస్వాగతం అబ్బా ఎంత చక్కగా మాట్లాడుతున్నారో ఒరేయ్ ఆ ను చిన్నవాడివి ఈ చిన్న పిల్ల నీకు ఈ పెద్ద పిల్ల నాకు నా హల అవును కదా అకలా మోహనకారా ఏయ్ హల ఇది రమ్ము చెప్పు మానసరావురా ఇది ఏమిటి ఏమిటికలా ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ మళ్ళీ మాకు మాట్లాడే అవకాశాన్ని కల్పించారు ఆ మీరు మాకు మనకు కాబోయే పురుషులు ఎంత ఉల్లాసంగా ఉన్నారు మీ ఉంటే మీ బాడీ అందంగా ఉంటుందా కళా ఒక్కసారి చూపించదు సుందర కుమారులారా మిగతా రెండు పాప కార్యములు త్వరగా ముగించుకురండి అప్పుడు సర్వము మోక్షమ్మ అంటే పాము భైరవ అంటే కుక్క అసలు విషయం చెప్పాడు మీరు పాంపు మారి పగబడితే ఇల్లే లేచిపోయినది మనతో పెట్టుకుంటే అడ్రస్ లే లేచిపోతాయి అతము అడ్రస్ బాగాలేదు కొద్దిగా మారింది అది అద్దెల్లు ఇప్పుడు సంతిల్లు ఇది నీ చలవే లేకపోతే పదిహేను వేలు కూడా చెయ్యని గొంపకి రెచ్చిపోయి లక్ష యాభై వేలు ముట్ట చెప్తావా ఆ డబ్బుతోనే ఇల్లుకొని మిగతా డబ్బు బాబాయ్ పేరున ఫిక్స్డ్ డిపాజిట్ లో వేశాను అంతే మరి మొగుడు మాటలు కాదని కుక్కల మాటలు పందుల మాటలు వింటుంటే ఇలాగే జరుగుతుంటాయి పోతే పోయింది కానీ అత్తమ్మా ఆ వేల పాటలో నిన్ను చూస్తే ఆ పాట మాని నీతో తొట్టుబిట్లు పాడాలనిపించింది అయినా కోతకొచ్చిన నిన్ను కాదని మావ ఏంటి పక్క ధనియాల జాతి చెప్పుతో రాస్తే గానీ లొంగ ఎక్కువగా చెట్టుకొమ్మ విరుగుద్ది ఏమిటి వాగుతున్నారు ఆహ్ ఏం లేదు పసి కదా బాగా ఊగు అంటున్నాను ఊముదా ఊముదా ఆయన మీలో ఎవరికి టేవటవులు ఆడుతుందట పైగా అది పోలీసుల దాకా వెళ్ళిందట ఏంటి విషయం అతని సంగతి మనకెణికి అతనే వాక్కుని వాక్కుని పోతాడు పోడు పంపిస్తా ఏం చేస్తావే డబల్ అట్ పెట్టుకుంటావా ఆ లేపుకుపోతా నీకెందుకు అవ్వను తోక ముడుచుకుని పారిపోయేలా చేస్తా కదా నీ మొహం సరే ఢిల్లుంటే పన్ను వే చూద్దాం ఏం పందు నేను గెలిస్తే పెళ్ళైన ఆయన్ని చేయకూడదు లేస్తే నీ నోటముటి బూతులు డబ్బా వేరే రావా కుర్రాళ్ళం కదా ఎందుకు మగపల్లిలో భయపడుతున్నావు సరే మరి నువ్వు మీ ఆయన ఎప్పుడైనా ఉత్సాహపడితే ఊరుకుంటా నువ్వు తెలిస్తే పెంటే నేనా నా పేరు వెంకటేశ్వరరావు కాదు కాదు నువ్వు చదివే పుస్తకం ఓ ఇదా ఇది వాత్సాయనుడు యోగాసనాల మీద రాసిన గ్రంథం యోగాసనాలంటే అంటే ఆరోగ్య సూత్రాలు అయితే నాకు నేర్పవా గొడదుకిరా చదువుకున్న వాడి కంటే మేలని ఎవరన్నా ఇంట్లో యోగాసనాలు వేస్తారా నేచురల్ గా గాలి అది ఉన్న చోట వేస్తారు అచ్చరే నేను కార్లో లో ఆ కార్నర్ లో వెయిట్ చేస్తుంటాను తొందరగా వచ్చేస్తావా నేచురల్ ఫీల్డ్స్ లో ప్రేమ పత్రాలు పక్కన నేర్చుకుంటావా ఏమిటి నీరజ వెతుకుతున్నావు అదే లేదు ఇక్కడ ఏదో జారిపోయింది అదే వెతుకుతున్నాను అదే నా దగ్గర ఉందిలే ఇలా రా ఏమిటది ప్రేమ పులుసు అంటే అదే ప్రేమ పత్రాలన్నీ తీసి ఏసి రుబ్బితే ఇలా తయారవుతుంది మీరు ఇలా పట్టుకున్నావు నువ్వెందుకు ఆడపిల్లలా పారిపోతావు మగరాయుడులా నిలబడు నిలబడు ముందద్ది నీ గుండెలో నా మీద నీకెంత ప్రేమ ఉందో నాకు తెలియాలిగా మధ్యలో అదడ్డం ఎందుకు వద్దులే భయపడతావు అదేం లేదులే కాని కాని అయితే కింద తిప్పు ఫ్రాకు వాట్ నన్సెన్స్ ఆర్ యు టాకింగ్ అక్కడే ఉంది విషయం కొందరికి మెదడు మోకాల్లో ఉంటుందిగా నీకు కూడా అక్కడే ఉందేమోనని మొన్నని అక్కలేదు ఇక్కడే ఉంది ఏం చేస్తాను వస్తాను ఏ అగో నా బురదలో పడి దొర్లు వెళ్ళు ఏం చేస్తున్నావు అక్కడ ఈ బట్టలు అతని చేతిలోనే ఏంటి అదే నాకు అర్థం కావట్లేదు మమ్మీ ఏ పిచ్చ పిచ్చగా ఉందా ఊళ్ళో వాళ్ళ బట్టలు తీసుకెళ్లి స్టీల్ సామాన్లు కొనుక్కుంటున్నావా నీలాంటి చిల్లర బుద్దుల దగ్గర లేవు విశేషం ఈ బట్టలు దగ్గరికి ఎలా వచ్చాయో నీ కూతురుండే వరకు ఏం అతని అంటున్నది నేను చెప్తాండే గాలి దగ్గర ఇంటి మీద పడితే ముద్దులు బడతడవే కదా అని దులుబారేసాను ఆ భర్త శేఖర్ పడగానే రా ఇచ్చేస్తాను ఏడి సేవలే తానే ఇచ్చామనుకుంటాము నువ్వే ఉంచుకో ఏ నీరు అక్కడికి వెళ్ళి ఏమో కానీ వేరే ఎంతైనా మంది మంది ఒకేజ్ గ్రూప్ కదా నీకేదనైతే నాకు అయినట్టే కదా ఇదిగో రాత్రికి పొడి నన్ను తలుచుకుంటూ పడుకో పొద్దుటే అయివేందో చెప్పు